ఓం అస్మద్గురుభ్యో నమః. Vedamantra ప్రేక్షకులందరికీ స్వాగతం. జూలై నెల గోచర ఫలితాల్లో మకర రాశి వారికి ఈ నెల గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా ఈ నెల తీసుకొస్తున్నటువంటి గోచరంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాల కింద మాట్లాడుకుంటే, వివాహం కాని యువతీ యువకులకు ఇక్కడ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆ వివాహ యోగం చాలా బాగా కనిపిస్తున్నది. ప్రేమికులకు ప్రేమ వివాహము కి మంచి అవకాశాలు కూడా ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో, షేర్ మార్కెట్స్ వీటిల్లో మీరు రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్స్లో కానీ మీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్లలో మీకు ఈ నెల మంచి లాభాలు స్వీకరించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ నెల మీకు కనిపిస్తున్నాయి. ఇది పోతే ఇక మీ రాష్ట్రాధిపతి అయినటువంటి శనైశ్వరుడు ఆయన జూన్ ముప్పయో తారీఖు నుంచి వక్రంగా సంచరిస్తున్నారు. ఆయన నవంబర్ వరకు కూడా వక్రంగా సంచరిస్తారు. ఈయన యొక్క వక్ర సంచారము మీకు రాష్ట్రాధిపతి అవుతున్నాడు కాబట్టి శని సామాన్యంగా మీకు యోగిస్తాడు. ఆయన యోగకారకుడు కాబట్టి మెజారిటీ ఆఫ్ the పీపుల్కి మీకు ఈయన యొక్క సంచారం వల్ల ఇంతకుముందు మీకు పెండింగ్లో ఉన్న వర్క్ అంతా పూర్తి అవ్వడం, మీకు రావాల్సిన పాత బాకీలు కానీ ఎవరికైనా మీరు ఇచ్చిన అప్పులు మీ చేతికి తిరిగి రావడం, ఇలాంటి పరిణామాలను ఇక్కడి నుంచి సూచిస్తున్నది. అలాగే కుటుంబ సభ్యులతోని ఇంతకు ముందు నుంచి ఏమన్నా వచ్చినటువంటి వివాదాలు పరిష్కారమై వారితోని సత్సంబంధాలు ఏర్పడడం, ఇలాంటివి మంచి పరిణామాలు కూడా ఇక్కడి నుంచి ఏర్పడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగతంగా మీకు మీ జాతకంలో శని గనక మీకు అనుకూలంగా లేకపోతే, ఆయన ప్లేస్మెంట్ బాగలేక ఆయన నీచబడడమో, లేకపోతే శత్రుస్థానాల్లో ఉండడమో, లేకపోతే ఇప్పుడు నడుస్తున్నటువంటి దశలు అంతర్దశలు మీకు అంత అనుకూలంగా లేకపోవడమో, ఇలాంటివి కనుక జరిగితే అప్పుడు మీకు బాగా నిస్సత్తుగా ఉండడం, లెథర్జెటిక్గా ఉండడం, రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టకపోవడం, బద్ధకం పెరగడం, మానసికంగా మీకు కొంత అశాంతి, ఆర్థికంగా రావాల్సిన డబ్బు సరైన టైంకి మీ చేతికి అందకపోవడం, ఇతరులతో ఇంట్లో వాళ్ళ మీద మీరు చిరుబుర్లాడడం, కోపం ప్రదర్శించడం, మీ మాటలు చాలా కటువుగా ఉండి మీ ఇష్టమైన వారిని, మీ కుటుంబ సభ్యుల్ని బాధించడం, ఇలాంటివన్నీ మూడ్ స్వింగ్స్, ఇలాంటి నెగిటివ్ పరిణామాలు ఇక్కడి నుంచి మీకు వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ మీరు ఇందాక చెప్పినటువంటి నెగిటివ్ పరిణామాలు కనుక మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే దాని అర్థం మీకు శని సరిగ్గా యోగించడం లేదని. అప్పుడు మీకు శనికి పరిష్కారం కోసం ఏదన్నా హనుమంతుని గుళ్ళో రోజు పదకొండు సార్లు పొద్దున్నే ప్రదక్షిణాలు చేయడం, లేదంటే నాగప్రతిష్ఠ జరిగినటువంటి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న కాంబినేషన్లో ఉన్న అది గణపతిని కానీ నాగప్రతిష్ఠ కానీ చేసిన చెట్లు ఉంటాయి గుళ్ళల్లో. అటువంటి చెట్ల కింద రోజు ఒక పావు గంట అరగంట మీ శక్తిని బట్టి మౌనంగా కూర్చొని ధ్యానించడం, ఇవన్నీ కూడా వీటికి ఒక చక్కటి పరిష్కారం కింద మీకు పనికొస్తుంది. ఇక మీ చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు ఆయన స్వరాశిలో మీకు పదమూడో తారీఖు వరకు, జూలై పదమూడో వరకు సంచరిస్తూ ఉన్నారు. ఇది రియల్ ఎస్టేట్ పరంగా మీకు మంచి లాభాలని సూచిస్తున్నది. విద్యార్థులకి అద్భుతంగా యోగిస్తుంది. అలాగే మీకు తల్లితోని మంచి రిలేషన్షిప్స్, వారితో కలిసి చక్కటి టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా మీకు మంచి పరిణామాలు మీకు జూలై పదమూడు దాకా ఉంటాయి. కుజుడు రాశి పరివర్తన చెంది ఆయన పంచమంలో గురువుతోని కలిసి యుతిని ఏర్పరుస్తున్నారు. ఆయన యొక్క సంచారం కూడా మీకు బాగా యోగిస్తుంది. ముఖ్యంగా ఉన్నత విద్యార్థులకి చాలా బాగుంటుంది. స్పెక్యులేషను, ఇది షేర్ మార్కెట్స్ వీటిలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ప్రేమికులకి ప్రేమ వివాహాలు సక్సెస్ అయ్యే అవకాశం, ఇలాంటి మంచి శుభ పరిణామాలు మీకు ఇక్కడి నుంచి వస్తూ ఉన్నాయి. అలాగే మీకు షష్టమంలో సూర్యుడు పదహారవ తారీఖు వరకు సంచరిస్తారు. ఆయన యొక్క సంచారం మీకు విపరీత రాజయోగాన్ని ఇస్తున్నది. దీనివల్ల మీరు శత్రువుల మీద విజయము, మంచి ఆరోగ్యము, ఇలాంటి పాజిటివ్ రిజల్ట్స్ మీకు ఇక్కడి నుంచి వస్తున్నాయి. ఏడో తారీఖు నాడు మీకు శుక్రుడు రాశి పరివర్తన చెంది ఆయన సప్తమంలో సంచరిస్తారు. ఆయన యొక్క సంచారం మీకు చక్కగా యోగిస్తుంది. మీ దాంపత్య జీవితం బాగా మెరుగుపడుతుంది. మీ దంపతులకి మంచి మంచి అండర్స్టాండింగ్ కలగడం, ఇది ఈ రకంగా మీకు మంచి పరిణామాలు ఉన్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కొలిక్కి రావడానికి కూడా ఈ ఈ యొక్క గోచరం మీకు అనుకూలంగా ఉన్నదని చెప్పచ్చు. ఇక ఇరవయో తారీఖు నాడు మీకు బుధుడు రాశి పరివర్తన చెంది మీకు ఆయన అష్టమంలో సంచరిస్తూ ఉన్నారు. ఇది కూడా మీకు ఒక విపరీత రాజయోగాన్ని మీకు సూచిస్తున్నది. కాబట్టి ఇక్కడ మీకు ఏదన్నా తండ్రి దగ్గర నుంచి వారసత్వ ఆస్తులు రావడం, ప్రభుత్వం నుంచి మీకు ధన సహాయం లభించడం, లేకపోతే రావాల్సిన ఏమన్నా అమౌంట్స్ ఏమన్నా ఉంటే ఇవి చేతికి అందడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి మీకు కనిపిస్తున్నది. ఈ సంచారం మీకు యోగిస్తుంది. అలాగే మీ వర్క్ ప్లేస్లో మీకు చాలా బాగుంటుంది. వర్క్ ప్లేస్లో ఉన్నటువంటి సమస్యలు మీకు పరిష్కారం అవుతాయి. వర్క్ ప్లేస్లో మీరు చక్కగా రాణించే అవకాశాలు ఉన్నాయి. మీరు మంచి నైపుణ్యాన్ని, ప్రతిభా పాటవాలని మీరు ప్రదర్శిస్తారు. మీకు గుర్తింపు ఇమీడియట్గా మీకు వచ్చినా రాకపోయినా మీకు మీకు సెల్ఫ్గా మీకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఈ నెల బాగా ఉండే అవకాశం ఉన్నది. ఇంకా లాభస్థానం చాలా బాగున్నది కాబట్టి మీకు లాభాలలో మంచి వృద్ధి, చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవ్వడం, ఇలాంటి మంచి పరిణామాలు ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొంచెం ఖర్చులు, ఇవి అనవసరమైనటువంటి ప్రయాణాలు ఇవి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి, కానీ దానివల్ల పెద్ద సమస్యలు ఏమీ లేవు. ఇది ప్రధానంగా మకర రాశి వారికి జూలై నెల గోచర ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరడానికి ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోలతోని త్వరలోనే తిరిగి కలుద్దాం. అప్పటి వరకు స్వస్తి.